హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే శనగపిండి లేకుండా తోటకూర పకోడీ వేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు ఒక బౌల్లోకి జల్లెడ పెట్టేసుకుని ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు వరకు బియ్య పిండి వేసేసుకొని శుభ్రంగా జల్లించుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో శనగపిండినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక చిన్న కట్ట తోటకూరను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తోటకూరను కూడా వేసేసుకోవాలి. ఈ కరివేపాకు, క్రష్ చేసుకున్న ధనియాలు ఒక స్పూన్ వరకు వేసుకుని తగినంత సాల్ట్ వేసేసుకొని ఇది ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మీరు పకోడీలో పిండి ఎక్కువ కావాలనుకుంటే కనుక ఒక కప్పు వరకు గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ వేసుకోండి. నేనైతే ఒక అరకప్పు వరకు బియ్య పిండి వేసాను. అలాగే ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసేసుకొని ఈ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకుని నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని పకోడీల కింద వేసేసుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టేసుకుని ఈ పకోడీని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి, శనగపిండి లేకుండా గోధుమ పిండితో తోటకూర పకోడీ రెడీ అయిపోయిందండి. తోటకూర పకోడీ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ తోటకూర పకోడీలో శనగపిండి వేయలేదు కనుక గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ ఉండవండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.